రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 40 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 55 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 22 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 35 రూపాయలు, పెద్ద కాకరకాయ కిలో 20 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 25 రూపాయలు, క్యారెట్ కిలో 20 రూపాయలు, ముల్లంగి కిలో 10 రూపాయలు, బెండకాయ కిలో 20 రూపాయలు, వరి వంకాయ కిలో 10 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 6 రూపాయలు, సొరకాయ కిలో 7 రూపాయలు, బీరకాయలు కిలో 16 రూపాయలు, అలసంద కిలో 37 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 42 రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 220 రూపాయలతో ఉండి 250 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 900 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade 15 కేజీల A1 grade tomato వచ్చేసి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 14 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. వీకోట మార్కెట్లో రైతులు గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు కొద్దిగా ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గ్రేడింగు, క్వాలిటీ పద్ధతిని పాటించడం మంచిది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఇక చాలామంది రైతులు, వీక్షకులు మన వీడియోని చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. ఇదంతా కూడా రైతులకి, వీక్షకులకి, అలాగే వ్యాపారస్తులకి అవగాహన కల్పించడానికి వీడియోస్ అనేవి చేయబడుతుంది. రైతులందరూ చూసిన తర్వాత మన ఛానల్ కోసం ఒక like and share and subscribe మాత్రం మర్చిపోకండి.